చక్రము. అనాహత చక్రము పైన 12 అంగుళములలో కంఠమందున గగన నిలయమై 16 దళముల జ్యోతి వర్ణమున వెలుగుచుండును. 2 ఘడియల 45 విఘడియలకు వేయి హంసల జపము జరుగును. అధినాయకుడు జీవుడురా, అదేరా విశుద్ధ చక్రము. విశుద్ధ చక్రం మొదలు 12 అంగుళములలో భ్రూమధ్యమందున అంతఃకరణకు నిలయమై 2 దళముల శుద్ధ వర్ణమున వెలుగుచుండును. 2 ఘడియల 40 విఘడియలకు వేగి హంసల జపము జరుగును. అధినాయకుడు సర్వేశ్వరుడురా, అదేరా ఆగ్నేయ చక్రము. ఈ చక్రములకు నడినెత్తి పైన బ్రహ్మరంధ్రమొకటున్నది. ప్రణవ నిలయమై తేజోమయమై సహస్రదళముల కమలమందున ఓంకారము ధ్వనించుచుండును. 2 ఘడియల 6 విఘడియలకు వేయి హంసల జపము జరుగును. అధినాయకుడు గురుమూర్తిరా, అదేరా సహస్రారము. ఏకాగ్రతతో మనసు నిల్పిన ఓంకారము వినిపించునురా. భ్రూమధ్యమున దృష్టి నిలిపిన పరంజ్యోతి కనిపించునురా. ఆ చిదానందమూర్తిని దర్శించిన ముక్తి మీకు ప్రాప్తించునురా. ముక్తి మీకు ప్రాప్తించు.